శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఒక్కసారి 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 ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. లెక్కలేక సచ్చరితను ఎన్నో మార్లు చదివాను, చదివిన ఆ బోధనలన్నీ మనసులోన నిలిపాను. లెక్కలేక సచ్చరితను ఎన్నో మార్లు చదివాను, చదివిన ఆ బోధనలన్నీ మనసులోన నిలిపాను. బోధలలో సారమెల్లా ఆచరించ చూశాను, బోధలలో సారమెల్లా ఆచరించ చూశాను. అయినా ఈ గడియ వరకు అనుభవాలనీయవేమి. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. నీ ఎదురుగా భక్తితోన భజనలెంతో చేశాను, వేకువనే మది నిలిపి ధ్యానమెంతో చేశాను. నీ ఎదురుగా భక్తితోన భజనలెంతో చేశాను, వేకువనే మది నిలిపి ధ్యానమెంతో చేశాను. గుడి చుట్టూ అనుదినము ప్రదక్షిణలు చేశాను, నీ గుడి చుట్టూ అనుదినము ప్రదక్షిణలు చేశాను. అయినా ఈ గడియ వరకు అనుభవాలనీయవేమి. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. అణువణువున ఉన్నావని నీ ఉనికిని తెలిసాను, అహము లేక అందరితో అణకువగా మెలిగాను. అణువణువున ఉన్నావని నీ ఉనికిని తెలిసాను, అహము లేక అందరితో అణకువగా మెలిగాను. ఆదరించి ఎందరికో కలిగినదే పంచాను, ఆదరించి ఎందరికో కలిగినదే పంచాను. అయినా ఈ గడియ వరకు అనుభవాలనీయవేమి.
ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. ఏ సుఖమును కోరాను, ఏ భోగములడిగాను, ఏనాడు నిన్ను చేరి చేయి చాచి అడిగానా. ఏ సుఖములు కోరాను, ఏ భోగములడిగాను, ఏనాడు నిన్ను చేరి చేయి చాచి అడిగానా. కలవానిని చేయమంటూ కలనైనా అడిగానా. కలవానిని చేయమంటూ కలనైనా అడిగానా. అయినా ఈ గడియ వరకు అనుభవాలనీయవేమి. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. నాది నాది అన్నానా, నిన్ను నేను మరిచానా. మనసు లేని పూజలతో యాంత్రికముగా గడిపానా. నాది నాది అన్నానా, నిన్ను నేను మరిచానా. మనసు లేని పూజలతో యాంత్రికముగా గడిపానా. నీ పాదదాసునిగా పలు జన్మలు కలగాలని, నీ పాదదాసునిగా పలు జన్మలు కలగాలని. అయినా ఈ గడియ వరకు అనుభవాలనీయవేమి. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. పలుమారులు షిరిడీని దర్శించగవచ్చాను, ఆ మసీదు మెట్లనెక్కి ఎదురుగా నిలిచాను. పలుమారులు షిరిడీని దర్శించగవచ్చాను, ఆ మసీదు మెట్లనెక్కి ఎదురుగా నిలిచాను. కన్నులలో కళ్ళు పెట్టి ఆశగా చూశాను, కన్నులలో కళ్ళు పెట్టి ఆశగా చూశాను. అయినా ఈ గడియ వరకు అనుభవాలనీయవేమి.
ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి కదిలినట్లు కనిపించవా సాయి, నీ పలుకులు వినిపించవా, నీ పలుకులు వినిపించవా, నీ పలుకులు వినిపించవా.